రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలుగునట. రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలగునట. దాశరథి శ్రీరామచంద్రుడు, దయానిధి శ్రీరామచంద్రుడు, తాటకి సంహారి రామచంద్రుడు, యాగము కాచిన రామచంద్రుడు. అహల్య సాధ్విని రామచంద్రుడు, శాపము బాపిన రామచంద్రుడు. అహల్య సాధ్విని రామచంద్రుడు, శాపము బాపిన రామచంద్రుడు. రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలగునట. శివధను ఖండిత రామచంద్రుడు, సీత వరించిన రామచంద్రుడు, కానలకేగిన రామచంద్రుడు, గూనేలిన శ్రీరామచంద్రుడు, భరతుని బ్రోచిన రామచంద్రుడు, భగవానుడు శ్రీరామచంద్రుడు, మునిజన సేవిత రామచంద్రుడు, హనుమారాధ్యుడు రామచంద్రుడు. రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలగునట. మునిజన సేవిత రామచంద్రుడు, హనుమారాధ్యుడు రామచంద్రుడు, ధర్మనిరతుడే రామచంద్రుడు, శబరిని బ్రోచిన రామచంద్రుడు. వాలిని చంపిన రామచంద్రుడు, సుగ్రీవ సన్నుత రామచంద్రుడు. వాలిని చంపిన రామచంద్రుడు, సుగ్రీవ సన్నుత రామచంద్రుడు. రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలగునట. దానవ భంజన రామచంద్రుడు, దశకంఠహరుడు రామచంద్రుడు, అయోధ్య నేలిన రామచంద్రుడు, అక్షయ వరముల రామచంద్రుడు. దేవదేవుడే రామచంద్రుడు, పరమదయాళుడు రామచంద్రుడు, పక్షివాహనుడు రామచంద్రుడు, ఆంజనేయ ప్రియ రామచంద్రుడు. రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలగునట.
ఆంజనేయ ప్రియ రామచంద్రుడు అసురుల చంపిన రామచంద్రుడు అభయాలొసగే రామచంద్రుడు సచ్చరిత్రుడే రామచంద్రుడు. తులసీదాసానుత శ్రీరామచంద్రుడు సచ్చరిత్రుడే రామచంద్రుడు. రామ రామ అనగానే రాసుల పుణ్యం కలుగునట. సీతారామ అనగానే చేసిన పాపం తొలగునట.